కవితది ఆత్మగౌరవ పంచాయతీ కాదని ఆస్తుల పంచాయతీనని BJP నేత గువ్వల బాలరాజు ఆరోపించారు. బీఆర్ఎస్ లో ఉన్నన్ని రోజులు ktr, హరీష్ రావు చేసిన అన్యాయాలు గుర్తుకు రాలేదా అని ప్రశ్నించారు. లిక్కర్ స్కామ్ లో దోషిగా తేలినందుకే జైలుకు వెళ్లావని, ఆ విషయంలో BJP ప్రమేయం లేదని అంటున్న గవ్వల బాలరాజుతో మా special correspondent Rajasekharachari face to face.
Telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి, ప్రస్తుతం బీజేపీలో ఒక ముఖ్య నాయకునిగా, సీనియర్ నాయకుడు ఉన్నటువంటి గువ్వల బాలరాజు గారు మనతో పాటు ఉన్నారు. అన్న చెప్పండి, కవిత రీసెంట్గా కొన్ని వ్యాఖ్యలు చేస్తుంది. అలాగే ప్రస్తుతం ఇప్పుడు ఆమె వ్యాఖ్యలు కొన్ని ట్రెండింగ్ అవుతున్నాయి. నేను నాది ఆస్తుల పంచాయతీ కాదు, ఆత్మ సంబంధించినటువంటి నా పరువుకు సంబంధించినటువంటి పంచాయతీ అని చెప్పేసి కవిత చెప్తుంది. ఎట్లా చూస్తున్నా ఆమె వ్యాఖ్యలు?
ఇక ఒక్కొక్కసారి ఒక రకమైనటువంటి ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ ప్రజలను చేసేటువంటి ప్రయత్నాలు రాజకీయ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది బాధాకరం, శోచనీయం. నిజంగా తాను పోరాటమే చేయాల్సి వస్తే తప్పకుండా తమకు రాజ్యాంగం హక్కును ఇచ్చింది. తన హక్కును కొనసాగిస్తూ హక్కులు వాడుకొని ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. కానీ పూర్తిగా ఐదు సంవత్సరాల పాటు ఎంపీగా, దాదాపుగా ఆరు సంవత్సరాల పాటు ఎమ్మెల్సీగా వారు కొనసాగుతూ ఉన్నారు. కొనసాగుతున్నటువంటి ఈ తరుణంలో వాళ్ళకు వచ్చినటువంటి డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో, సమాజమేమో ఆస్తుల తగాదాలని మాట్లాడుతుంది, బీఆర్ఎస్ ఏమో కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తుంది కవిత గారు అని బీఆర్ఎస్ మాట్లాడుతుంది, తానేమో నా ఆత్మగౌరవం అని కవిత గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరి ఆత్మగౌరవంతోనో ఎవరికి ఒరిగేదైతే ఏముండదు. తెలంగాణలో ఒక నీతివంతమైనటువంటి పాలన రావాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణలో ఏ ఇతర రాజకీయ పార్టీలకు అవకాశం ఉందని మాత్రం నేను భావించడం లేదు. అది కేవలము భారతీయ జనతా పార్టీకి మాత్రమే అధిక అవకాశం ఉంది, భారతీయ జనతా పార్టీకి మాత్రమే అర్హత ఉంది అనేది భావిస్తా ఉన్నా. అందుకే పునాదులు మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పటిష్టమైన పునాదులు పడ్డాయి. ఎనిమిది పార్లమెంటు స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలుచుకోవడం జరిగింది. ఎనిమిది ఇంటూ ఐదు అంటే దాదాపుగా నలభై ఎమ్మెల్యే స్థానాలను ఇప్పటికే గెలుచుకున్నట్టు. ఒకవేళ నూట పంతొమ్మిది స్థానాలే రాబోయే రోజుల్లో ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో పునర్విభజన జరగకుండా అంటే, తప్పకుండా ఈ నలభై ప్లస్ ఇంకో నలభై, ఎనభై స్థానాలతోన భారతీయ జనతా పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంటుంది. కాబట్టి కవిత గారు కానీ లేకుంటే రేవంత్ రెడ్డి గారు ఏమైతే మళ్ళీ ఎనభై స్థానాలతో మేమే గెలుస్తాం. ఈరోజు ఎనిమిది స్థానాలకు గతి లేకుండా పోయే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఉంది. అంటే ఇక్కడ ఉన్న పార్టీలకే ప్రజల ఆదరణ లేదు, కొత్త పార్టీలు వస్తాయని మాట్లాడితే, లేదంటే అది వ్యక్తిగతమైనటువంటి భావోద్వేగాన్ని ప్రజలకు రుద్దుతారు అని అంటే, వ్యక్తిగతమైనటువంటి సమస్యలను ప్రజా సమస్యలుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తారంటే మాత్రం ప్రజలు నమ్ముతారని మాత్రం నేను భావించడం లేదు. ఈరోజు ముఖ్యంగా ఒకటే మాటలో చెప్పాలంటే ప్రాంతీయ పార్టీల ఉనికి ఈరోజు ప్రశ్నార్థకంగా మారింది, అవసరమే లేదని భారత ప్రజలు భావిస్తున్నటువంటి సందర్భంలో భారతదేశానికి నాయకత్వం వహించేటువంటి అర్హత కలిగినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి భారతీయ జనతా పార్టీ దేశాన్ని వెళ్తుంది, మళ్ళీ కూడా అధికారంలోకి వస్తుంది, రాష్ట్రంలో కూడా కాషాయ జెండా ఎగరడం ఖాయంగా కనిపిస్తుంది.
అంటే ఆమె చెప్తుంది గత ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం కావచ్చు, ప్రజలకు ఏమి కూడా చేయలేదు. ప్రజలను ముంచుకు ప్రజలకు పన్నుల భారం మోపి కూడా ప్రజల నుంచి ఆ డబ్బులు గుంజడం పనిగా పెట్టుకుంది. ప్రజలకు ప్రభుత్వానికి సంధానకర్తగా నేను పార్టీ పెడతాను, అలాగే రాబోయే అసెంబ్లీ ఎన్నికలు కూడా పూర్తి స్థాయిలో జాగృతి సంస్థ నుంచి మేము పోటీ చేస్తాం పార్టీ నుంచి చెప్తున్నాను.
అదే రాజశేఖర్, ఆమె చెప్పిన మాట వాస్తవమే. గత ప్రభుత్వం అన్యాయం చేసింది ప్రజలకు, ప్రస్తుత ప్రభుత్వం కూడా అన్యాయం చేసింది అని మాట్లాడుతుంది. దానికి కావాల్సింది తన ఆత్మగౌరవం గురించి కాదు మాట్లాడేది. ఈరోజు ఈ రెండు గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం ప్రజలను నాశనం చేసినాయి. ఈ రెండు పార్టీల వల్ల, ఈ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వల్ల ఈ ప్రజలకు ప్రయోజనం ఉండదు. కాబట్టి ప్రజలకు ప్రయోజనకరంగా ఉండాలంటే భారతదేశంలో నేను కూడా ఒక పౌరురాలిని కాబట్టి ప్రజల సమస్యల గురించి ప్రస్తావిస్తూ నా వంతు ముందుకు పోతా అని చెప్పి మాట్లాడితే కొంచెం ప్రజలు నమ్మేదేమో. కానీ తన ఆత్మగౌరవం అని మాట్లాడుతున్నటువంటి ఈ సందర్భంలో తన ఆత్మగౌరవంతో నాకైతే పెద్దగా సంబంధం అయితే లేదు రాజశేఖర్.
kcr మీద కక్షతోటే బీజేపీ నన్ను జైల్లో వేసింది, లిక్కర్ కేసులు ఇరికిచ్చిందని చెప్పేసి ఆమె బీజేపీ మీద కామెంట్ చేస్తుంది.
బీజేపీ ఒకవేళ ఆమెను జైలుకు పంపే అవకాశమే బీజేపీకి ఉంటే ఈ రాష్ట్రానికి నాయకత్వం వహిస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని ఇమ్మీడియట్గా జైల్లోకి పంపే అవకాశం ఉంటుండే. బీజేపీ పార్టీ కానీ లేదంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎవరిని జైల్లోకి పంపడానికి ప్రజలు అవకాశం ఇవ్వలేదు. అటువంటి అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా దక్కించుకోవాలనే ప్రయత్నం కూడా చేయదు. బీజేపీ పార్టీ తన వంతు బీజేపీ తన వంతు ప్రయత్నంగా ఈ రాష్ట్రాన్ని ఒక అద్భుతంగా విశ్వగురువుగా రూపొందించాలనే ఒక బాధ్యత కలిగినటువంటి ఒక భారతీయ పార్టీగా ఈరోజు ముందుకు పోతుంది. దాంట్లోనే పూర్తి స్థాయిలో నిమగ్నమై ఉంది తప్ప ఎవరిని జైల్లోకి పంపాలి, ఎవరికి ఇబ్బంది పెట్టాలనే ఆలోచన మాత్రం భారతీయ జనతా పార్టీ చేయడం లేదు.
కానీ ఎందుకు ఇన్ని రోజులు బీఆర్ఎస్లో ఒక ఎంపీగా చేసింది, ఒక ఎమ్మెల్సీగా చేసింది, ఇప్పుడు సాక్షాత్తు సీఎం kcr మీద ఆమె గురిపెట్టడం జరిగింది. అదే విషయంలో కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి, ప్రజల సమస్యలు మాట్లాడాలి, మాట్లాడితేనే బీఆర్ఎస్ మనుగడ ఉంటుందని చెప్పేసి డైరెక్ట్ kcr ఉద్దేశం నుంచి మాట్లాడింది. ఎందుకు
రాజశేఖర్, నేను మొన్న ఒక సందర్భంలో మీ అందరితో కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది. నిజంగా kcr గారు ఓ ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధి. ఇప్పుడైతే ప్రస్తుతం ప్రజలు శాసనసభ్యుడిగా అవకాశం ఇస్తే ఈ వ్యవస్థ ఆయనకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా అవకాశం ఇచ్చింది. కాబట్టి తన పాత్ర తాను పోషించుకుంటూ పోతే బాగుంటుంది. ఆ విషయాన్ని ఉటంకిస్తూ మాట్లాడడంలో నిజంగా ధర్మం ఉంది, న్యాయం ఉంది. కానీ ఆ విషయాలన్నింటినీ ఇప్పుడే గుర్తు చేసుకొని మాట్లాడడం, గతంలో ఒక నెల రోజుల క్రితం వరకు కూడా kcr గారి గురించి గొప్పనే మాట్లాడింది, కానీ ఈరోజు తను మాట్లాడుతున్నటువంటి విధానం చూస్తే నేనైతే ఆ రకంగా మాట్లాడలేను.
కవిత ఆమె ఆస్తుల పంచాయతీ గురించి కాదు, ఆత్మగౌరవం కోసం అని ఆమె చెప్తుంది. కానీ దీని వెనుక వేరే పనులు ఉన్నాయని చెప్పేసి గువ్వల బాలరాజు చెప్తున్నారు. అలాగే ఆమె త్వరలో కూడా కాంగ్రెస్లో చేరే అవకాశం కూడా ప్రచారం జరుగుతుంది, జరిగినా జరగవచ్చు అని చెప్పేసి గువ్వల బాలరాజు చెప్తున్న సందర్భం. కెమెరామెన్ వెంకట్తో Rajasekharachari, metro T V, B J P office.